ఓం నమ శివ శ్రీమాతీ నమ మిత్రులకి శ్రీభలాషులకి అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ ప్రాదేవత ఎలవెల్లా మీతో ఉండి మీ మనవాచి నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం ధన ప్రాప్తికి ఒక పది నమస్కార మంత్రాలు తెలుసుకుందాం చాలామంది ధనవనంగానే డబ్బు అనుకోకండి ఆరోగ్యం దగ్గర నుండి ఐశ్వర్యము ఇల్లు వాకిలి పొలము స్థలము ఉద్యోగము ఆరోగ్యం అన్నీ ధనం కిందకే వస్తాయి మనం అంటే చాలా వరకు కొన్ని పెద్ద పెద్ద పరిహారాలు చేయడానికి ఇబ్బందిగా ఉన్నవారు ఎవరైనా సరే ఈ పది నమస్కార మంత్రాలలో మీరు ఏదో ఒక నామాన్ని ఏదో ఒక మంత్రాన్ని రెగ్యులర్గా చేయాలి ఎలా చేయాలో చెప్తాను ఈ మంత్రాన్ని మీరు మీకు ఈ నచ్చిన దాన్ని ఈ నేను చెప్తాను ఈ పది మంత్రాలు చెప్తాను దాంట్లో మీకు నచ్చిన దాన్ని మీరు ఎంచుకోండి మీరు ఉదయం మధ్యాహ్నం అలాగే రాత్రి ఉదయం మధ్యాహ్నం రాత్రి నిద్రకు పడుకునే ముందు అయితే మీరు ఐదు సార్లు అంటే ఉదయం ఐదు సార్లు మధ్యాహ్నం ఐదు సార్లు నిద్రపోవడానికి ముందు ఒక ఐదు సార్లు ఈ మంత్రాన్ని అనుకోవాలి అప్పుడు మీకు ఈ మంత్రం చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అత్యంత శక్తివంతమైన మంత్రాలు కాబట్టి నామ మంత్రాలు కాబట్టి ఆమె మీద దయచూపిస్తుంది మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరుస్తుంది నేను ఈ మంత్రాలు పది చెప్తాను మీరు ఈ పది మంత్రాల్లో మీరు ఏది చేయగలరు చేయండి ఒకటి ధనాయ నమ ధనాయ నమ రెండవది ధనాయ నమో నమ ధనాయ నమో నమ మూడవది లక్ష్మీ నమ లక్ష్మీ నమ నాలుగోది లక్ష్మీ నమో నమ లక్ష్మీ నమో నమ ఐదోది లక్ష్మీ నారాయణ నారాయణనమ ఆరోది నారాయణ నమో నమ నారాయణ నమో నమ ఏడోది నాారాయణనమారాయణనమ ఎనిమిదోది ప్రయ నమ ప్రాప్తాయ నమ తొమ్మిదోది ప్రాప్తాయ నమో నమ ప్రాప్తాయ నమో నమ పదోది నారాయణ నమో నమ నారాయణ నమో నమ ఇవి ధనప్రాప్తికి నమస్కార మంత్రాలు ఎవరైనా సరే ఇందులో మీరు ధనాయ నమ అనుకుని చాలు ప్రతిరోజు మీరు ఉదయము మధ్యాహ్నము రాత్రి పడుకునే ముందు ఐదు సార్లు అంటే ఐదు సార్లు చేస్తే చాలు అంటే ముందు కొడుకోవడానికి ముందు కూడా ఐదు సార్లు ఇది అత్యంత అద్భుతంగా యోగిస్తుంది అంటే మనం రెగ్యులర్గా చేయలేము పూజ చేయలేము బయట ఉన్నాము విదేశాల్లో ఉన్నాము అనేవారు కూడా నిర్భయంగా ఈ ధన ప్రాప్తికి ఈ పది నమస్కార మంత్రాలు చేయండి తంత్రశాస్త్రంలో వీటి గురించి చాలా అద్భుతమైన చాలా మంత్రాలు ఉన్నాయి కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటే భయపడకుండా మీరు చేసుకోవచ్చు ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు ఇక్కడ ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకండి అదొక్కటి నియమం మిగతా సమయంలో నిర్భయంగా చేసుకోండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయాన్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమ